OmNamoVenkatesaya. పూర్వకాలంలో వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉండే సమయంలో ఒక గొప్ప సంఘటన జరిగింది. ఒకరోజు దుర్వాస మహర్షి శాపం వలన మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చారు. శ్రీ మహావిష్ణువు ఆమెను కోల్పోయి విచారంలో ఉండగా ఆమెను తిరిగి పొందేందుకు భూలోకానికి వచ్చారు. వారు శ్రీనివాస అనే రూపంలో తిరుమల కొండపై అవతరించారు. అదే సమయంలో మహాలక్ష్మి భూలోకంలో పద్మావతి దేవిగా జన్మించారు. ఆమె తల్లిదండ్రులు అక్షరాజు మరియు ధర్మదేవి. కొన్ని సంవత్సరాల తరువాత శ్రీనివాసుడు పద్మావతిని కలుసుకుని ప్రేమలో పడి శివపార్వతుల ఆశీసులతో వైభవం చేసుకున్నారు. వివాహానికి ఖర్చు చేయడానికి శ్రీనివాసుడు కుబేరుని నుండి రుణం తీసుకున్నారు. అదే కారణంగా శ్రీనివాసుడు ఇంకా కూడా భక్తుల నుండి కానుకలు స్వీకరిస్తున్నారు. ఎందుకంటే అది కుబేరుని రుణం తీర్చడానికి. ఈ విధంగా SriVenkateswaraSwamy